ఏమయ్యా హనుమంతు మీ గురువుకు నేను ఎన్నిసార్లు చెప్పాను నా బాకీ దయ్యా మగడా నీ పిల్లనిచ్చి పెళ్ళిదేమే చెప్పారా నా మాట విన్నాడా విన్నాడా మీరు చెప్పిన విషయం అంత బాగుండలేదు అందుకని వినలేదండి నేను చెప్పిన విషయం బాగుండలేదు కాబట్టి మీరు వెళ్ళలేదు మీకు బాగున్న విషయాలు చెప్పడం కోసం నేను రోజు వస్తూ ఉంటాను మీరు నా సన్నాయి వాయిస్తూ హింసిస్తూ ఉంటే భరిస్తూ ఉంటాను ఆహా ఎంత బాగుందయ్యా లాభం లేదు ఇహ నేను ఆగదలుచుకోలేదు ఈ పూట సామాన్ అన్ని బయటపడేసి నెలం పిలిపించేసి మాధవయ్య పరువును బజార్లో పడేటట్టు చేస్తానంటే అందరూ పడకండి మా గురుగారు పక్కూ నేను వెళ్ళి పిలుచుకొస్తాను ఆయన వచ్చేదాకా కాస్త ఓపిక పట్టి కూర్చో ఆయన వచ్చేదాకా ఆగేదే లేదు నువ్వు ఆయన కోసం వెళ్తే నేను ఇక్కడ చూస్తూ కూర్చోవాలా పిచ్చి పిచ్చి వేషాలు కుదరదు ఇవాళ తెలుసుకోవాల్సిందే తెలుసు

అందుకే పక్కూరి వెళ్ళిన మా నాన్నగారు తిరిగి వచ్చేలోగా మన పెళ్లి జరిగిపోవాలి పరాయి మనిషికి తెలియకుండా ఈ పెళ్లి జరిగిపోవాలి వెంటనే వెళ్లి ఊరిచెవరున్న గుళ్ళో మన పెళ్లికి ఏర్పాట్లు చేయి పెళ్లి సింగరాజు ఆహా ఇదేమిటి నిజమేనా అదంతమే క్షణంలో చేసేస్తా భోజనానికి ముగింపు పండు తాంబూలంతో పలకాలి తీసుకోండి లక్ష్మికి మాట రావడంతో మళ్ళీ ఈ ఊరంతా సందరితో కలకల్లాడిపోతుంది రాఘవయ్య గారు వచ్చేసా గురుగారు ఈ శుభ సందర్భంలో నేను కాసేపు నాదస్వరం వాయిస్తాను ఆపు ఆపు ఇప్పుడే వీళ్ళంతా భోజనం చేశారు పాపం ఇళ్ళ దాకా వెళ్ళాలి కదా మీరంతా పెద్ద ముత్తాయిలాగా పేరెంట్ అలా కూర్చున్నారా క్యారం బుడ్ తీయండి కాసేపు ఆడుకుందాం తొందరగా తీయండి స్వామి నీ దయవల్ల లక్ష్మికి మళ్ళీ మాటొస్తే నీ గోపురానికి ఒక కొత్త గంట కట్టి భూమి ఆకాశం మారు ముగేదట్టుగా నూటొక్కసార్లు మోగిస్తాను ఏమిటిగా కదా ఏమిటి మొండి సాహసం నువ్వును కాల్ జారుంటే ఎంత ప్రమాదం జరుగుంటేది ప్రమాదానికి భయపడి నీ గొంతు రావడం కోసం నా మొక్కు తీర్చుకోవద్దంటావా తీర్చుకోవాలి బాబు తీర్చుకోవాలి ఎందుకంటే నీ పూజలు నీ మొక్కుబడులు నీ తపన నీ తాపత్రయమే ఈనాడు మా లక్ష్మికి మాట రావడానికి కారణం ప్రాణాలకు కూడా తెగించి నువ్వు చేసిన సాహసానికి ఫలితమే బాబు ఈనాటి మా లక్ష్మి నోటి మాట ఏం చేసినా నేను రుణం తీర్చుకునేది కాదు బాబు అయినా నువ్వు చేసిన ఈ సహాయానికి ఒక కన్న తండ్రిగా ఏదైనా కానుకివ్వాలనుకుంటున్నాను ఏం అడుగు మా ప్రేమను మీ మనసారా దీవిస్తే అంతే చాలు అంటే నువ్వు లక్ష్మి చేతిని అందుకోవడానికి అనుమతి అడగాలనుకుంటున్నావు అవున కానే జరిగే పని కాదు రంగా ఇవ్వడానికి ఇప్పుడు ఆమె నా సొత్తు కాదయ్యా మా లక్ష్మి ఎప్పుడో సొంతం సొంతమైపోయింది